ఇప్పుడు మనం ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకున్నందుకు మన ముస్లిం మైనారిటీలు అందరం కలిసి ఒక తీర్మానం చేసుకున్నాం.
కొత్త పరిశ్రమలు తీసుకురాలేకపోతున్నారు. దీనివల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కడి నుంచి వస్తాయి? మన బిడ్డలు చదువుకొని రేపు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఉద్యోగాలకు పోదామంటే ఉద్యోగాలు ఎక్కడి నుంచి దొరుకుతాయి మనకి? కాబట్టి సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా చాలా ఇంపార్టెంట్. దేశంలో ఏ రాష్ట్రానికైనా రాజధాని లేకుండా ఉందా? మన రాష్ట్రానికి లేదు రాజధాని. సచివాలయాన్ని తాకట్టు పెట్టారు. వచ్చే ఇరవై వేలు మద్యంతో వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టారు. రోడ్లు అధ్వానంగా తయారయ్యాయి. కాబట్టి అందరూ ఆలోచించి సంక్షేమానికి ప్లస్ అభివృద్ధికి పెద్దపీట వేసే తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని నేను కోరుకుంటున్నా. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిదేళ్ళు పైబడ్డ మహిళ నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళల వరకు నెలకు పదిహేను వందలు ఇస్తారు. స్కూల్కి పోయే విద్యార్థులు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు నెలకి అందజేస్తారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ప్రయాణం ఫ్రీగా ఉంటుంది. పెన్షన్ నాలుగు వేలు చేయబోతున్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో పన్నెండు మంది ముస్లింలు హత్యకు గురయ్యారు. వెంకటాచలంలోనే ఇద్దరు ముస్లింలు ఒక సబ్ ఇన్స్పెక్టర్ బలి తీసుకున్నారు, ఇద్దరు ముస్లింలని. అదే సబ్ ఇన్స్పెక్టర్లను సొంత మండలమైన పొదలకూరులో పోస్టింగ్ వేయించుకున్నారు మన గౌరవనీయ గౌరవనీయులైన మంత్రివర్యులు. పొదలకూరులో ఆ ఎస్ఐ వెళ్ళి ఉదయగిరి నారాయణ అనే దళితుడి ప్రాణం తీసుకున్నారు. వెంకటాచలం, కసుమూరు తదితర ప్రాంతాల్లో ముస్లింల దుకాణాలను ధ్వంసం చేయించడంతో పాటు వారిపై దాడులకు పాల్పడ్డారు. అనేక కేసులు బనాయించి రోజు వేధిస్తున్నారు. ఎప్పుడు లేని విధంగా కక్ష సాధింపులు, విద్యా విధ్వంసాలకు సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెలవుగా మార్చారు.
ఈరోజు మన ఉద్దేశం ఏంటంటే సోమిరెడ్డి గారిని సర్వేపల్లి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మూడు పార్టీలు Bharatiya Janata party, Telugu Desam party, Janasena party నిలబెట్టినారు. NDA కూటమి అభ్యర్థిగా సోమిరెడ్డి గారిని గెలిపే మన ధ్యేయంగా మనం పనిచేయాలని చెప్పి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం ఈ రోజు ముస్లిం మైనారిటీ సదస్సు ఏర్పాటు చేసుకున్నాం. ఉండేది అదేవిధంగా.
ఈ షాదీ మంజిల్ అయితే రోజు మనం బయట నుంచి చూస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పుణ్యమే ఈ రోజు మనం ముస్లింలకి ముత్తుకూరులో షాదీ మంజిల్ ఏర్పాటైందని చెప్పి మేము సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. ఆయన లేకుండా ఉంటే ఈ షాదీ మంజిల్ మరమ్మతులు కూడా డబ్బులు లేవు. అదేవిధంగా ఈ శ్మశానం చుట్టూ ప్రహరీ గోడకైతే ఈ మధ్య వేరే కట్టించారు, అంతకుముందు అయితే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కట్టించారు. అదేవిధంగా ముత్తుకూరు పెద్ద మసీదుకి అయితే ఈరోజు ఒక ఆదాయం ఉంది, నలభై ఐదు వేల రూపాయలు మాకు నెలసరి బాడుగలు వస్తాయి. అది కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పుణ్యమే. ఈ విధంగా మైనార్టీలకు అడిగి అడగక ముందే మా ముత్తుకూరు మండలానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చాలా చేశారు. రాబోయే రోజుల్లో కూడా మొన్న ఇఫ్తార్ విందు రోజు కూడా శ్మశానానికి మాకు స్థలం సరిపోవటం లేదు, దానికి సంబంధించి మాకు ఒక ఎకరా స్థలం కావాల్సి వస్తుంది సార్ అంటే ఖచ్చితంగా రేపు మన గవర్నమెంట్ రాగానే ముస్లింల శ్మశానం కోసం మేము ఒక ఎకరా స్థలం కేటాయిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దానికి మన మైనార్టీ సోదరులందరూ కూడా సజీవ సాక్ష్యం. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే రంజాన్ తోఫాలు లేవు, అదేవిధంగా మసీదులకు మరమ్మతులకు నిధులు లేవు, అదేవిధంగా దుల్హన్ స్కీమ్ అమలు చేయడం లేదు. అదే అంతకుముందు అయితే దుకాన్ మకాన్ స్కీమ్ అంటే మనం ఇంట్లోనే ఇల్లు అంగడి రెండు ఒకే దగ్గర పెట్టుకొని నిర్వహించుకునే స్కీమ్ అనేది, ఆ స్కీమ్ కూడా లేదు. అదేవిధంగా మైనార్టీ కార్పొరేషన్స్ లో మనకు లోన్స్ అయితే లోన్స్ లేవు. తర్వాత వచ్చేసి మన మైనార్టీలు పిల్లలకి ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళకి విదేశీ విద్యకు సంబంధించి నిధులు కూడా లేవు. స్కాలర్ ఇప్పుడైతే స్కాలర్షిప్లు కూడా ఆపేస్తున్నారు. దీనికి అంతటికీ కారణం వైసీపీ ప్రభుత్వమే. సుమారు పదమూడు వందల మంది విదేశీ విద్య పథకం కింద అమెరికాకి బయట ప్రాంతాల్లో దూర విద్యకు పోయి వాళ్ళకి స్కాలర్షిప్ నిధులు విడుదల చేయక అల్లాడారు. దాని మీద అనేక రాజకీయ పార్టీలు, తెలుగుదేశం పార్టీ కూడా మన పోరాటం చేస్తే ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి ఆ నిధులు మొన్న విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నిఖాకి ఏదైతే దుల్హన్ స్కీమ్ కింద అంతకుముందు యాభై వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఆ యాభై వేల రూపాయలకి ఎటువంటి ఆంక్షలు లేవు. ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టారు, దానికి పదహారు రకాల ఆంక్షలు పెట్టారు. ఆ ఆంక్షలతో పెళ్ళిళ్ళు అయితే ఎవరు చేసుకోలేరు మా మైనార్టీలు. వైసీపీ ప్రభుత్వం ఏంటంటే మైనార్టీలు పూర్తిగా విస్మరించేశారు. అదేవిధంగా నియోజకవర్గంలో పన్నెండు మంది ముస్లింలు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మహత్య చేసుకున్నారు. కారణం ఏంటంటే వీళ్ళ వేధింపులు తట్టుకోలేక ఆస్తులు కోల్పోయినారు, కోకలుగా ఉన్నారు. కాబట్టి మనం రాబోయే రోజుల్లో మన మైనార్టీలకు సంబంధించి ఏ పని కావాలన్నా, మన మైనార్టీలకు సురక్షితంగా భద్రత కావాలన్నా కూడా మనం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.